ఇక మొంథా తుఫాను ముంచుకొస్తూ ఉంటే ఏపీ తీరం గుండెల్లో తుఫాను బెల్స్ మోగుతున్నాయి. ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది ఏపీ తీరం వైపు కదులుతోంది. తీవ్ర తుఫానుగా మారి ఎల్లుండి తీరం దాటే అవకాశం ఉంది. కళింగపట్నం, మచిలీపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటనుందని వాతావరణ శాఖ చెబుతోంది. తీరం దాటే సమయంలో భీకర వేగంతో ఈదురుగాలులు వీనున్నాయి. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం బలపడుతోంది. కాకినాడకు ఆగ్నేయంగా ఎనిమిది వందల పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. రేపు తుఫానుగా బలపడనుంది తీవ్ర వాయుగుండం. ఎల్లుండి ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. ఎల్లుండి రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఇక తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఏపీలో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నాయి. రేపు ఏపీలోని ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయింది. ఇక రేపు కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురవనున్నాయి. శ్రీకాకుళం, మన్యం, విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాలకు అతి భారీ వర్ష సూచన ఉంది. అన్ని ఓడరేవుల్లో మొదటి ప్రమాద హెచ్చరిక ఇప్పటికే జారీ అయింది. ఇక ఈ తీవ్ర వాయుగుండం ఎక్కడ కేంద్రీకృతమైందో, ఏ దిశగా కదులుతుందో ఒకసారి చూద్దాం. సో మనం ప్రస్తుతం ఒక మ్యాప్ చూస్తున్నాము. తీవ్ర వాయుగుండం ఎక్కడ కేంద్రీకృతమైందో మనం ఆ విజువల్ ని చూస్తున్నాం. సో ప్రస్తుతం చూస్తున్న విజువల్ అక్కడే తీవ్ర వాయుగుండం కేంద్రీకృతమైంది. సో గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో తీవ్ర వాయుగుండం కదులుతోంది. కాకినాడకు ఆగ్నేయంగా ఎనిమిది వందల పది కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమైంది. ఇక రేపు తుఫానుగా మారనుంది ఈ తీవ్ర వాయుగుండం. ఇక మంగళవారం తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. సో ఎల్లుండి కాకినాడ తీరం సమీపంలో ఇది తీరం దాటే ఛాన్స్ కనిపిస్తోంది. తీరం దాటే సమయంలో తొంభై నుండి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. సో దీని ప్రభావంతో ఇక రేపటి నుంచి ఏపీలో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరి ముఖ్యంగా ఇటు శ్రీకాకుళం, ఆ మన్యం, విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాలకు ఇప్పటికే భారీ వర్ష సూచన ఇచ్చింది ఐఎండి. ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక గంటకు అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. అన్ని ఓడరేవుల్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు.
సో తీవ్ర వాయుగుండం తీరే తీరం దాటే అవకాశం కనిపిస్తోంది. అయితే రేపు ఏపీలోని ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఆ జిల్లాలేంటో మనం ప్రస్తుతం చూస్తున్నాము. కాకినాడ, కోనసీమ, బాపట్ల, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, పశ్చిమ గోదావరి ఈ ప్రాంతాలన్నింటికీ రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. సో ఆయా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. సో ఈ ప్రాంతాలకి ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ అయింది. ఇక మరికొన్ని జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాల్లో పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, నంద్యాల, తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య ఈ జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అంటే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఆ, వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారుతుందంటున్నారు తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్. మంగళవారం రాత్రి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, రేపటి నుంచి కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు ఆయన.
ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం రాత్రి మధ్యలో కోస్తా ప్రాంతాలైన కళింగపట్నం, మచిలీపట్నం మధ్యలో ఉన్న కాకినాడ తీరానికి సమీపంలో కోస్తా తీరాన్ని తీవ్ర తుఫానుగానే దాటే అవకాశం ఉంది. తుఫాను తీరాన్ని తాకే సమయంలో గాలుల యొక్క వేగం తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగం ఉండే అవకాశం ఉంది. గరిష్టంగా నూట పది కిలోమీటర్లకు చేరుకునే అవకాశం ఉంది. తుఫాను తీరాన్ని తాకే ప్రాంతానికి దగ్గరలో సాధారణ అలల మీద ఒక మీటర్ ఎత్తు వరకు ఉప్పెనలు ఉండే అవకాశం ఉన్నది. కోస్తా జిల్లాలపై ఈరోజు కొన్ని ప్రాంతాల్లో, రేపు పలు ప్రాంతాల్లో, మూడవ రోజు నాలుగవ రోజు అత్యధిక ప్రాంతాల్లో, ఐదవ రోజు కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఇక ఐదు రోజులు కూడా ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉన్నాయి. బలమైన గాలులు కోస్తా జిల్లాలపై ఉండే అవకాశం ఐదు రోజులు కూడా ఉన్నాయి.